సిద్ధారెడ్డిది ధైర్యత్వమైన నిర్ణయం, తెలంగాణకు గొప్ప సందేశాన్ని ఇచ్చారు. పురస్కారాన్ని తిరస్కరించడంపై ప్రశంసలు. అస్తిత్వ రక్షణకు మరో పోరాటం అవసరం. సంస్కృతి పరిరక్షణలో కవులు కళాకారులది గొప్ప పాత్ర. సిద్ధారెడ్డిని కలిసిన కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి ఈ పెద్ద మనిషి గురించి మీ అందరికీ చెప్పాలి. ఎందుకు అంటే పెద్ద మనిషి ఏం చేసిండు, ఏం కథ అనేది మీ అందరికీ కూడా తెలవాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అనేది కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలో తెలవాలి. ఒక్కసారి చూడు. తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి మరో పోరాటం చేయాల్సిన అవసరం ఉందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. తెలంగాణ సాహితీ ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించిన కవి రచయిత నందిని సిద్ధారెడ్డిని అల్వాల్లోని ఆయన నివాసంలో ఆయన కలిశారు. ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన కోటి రూపాయల నగదు పురస్కారం, ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన కోటి రూపాయల నగదు పురస్కారం ఫ్లాట్ను తిరస్కరించిన ఆయనను ప్రశంసించారు. తెలంగాణ అస్తిత్వ పరిరక్షణలో సిద్ధారెడ్డి చూపిన నిబద్ధత, తెగువ తెలంగాణ చరిత్రలో చిరకాలం నిలిచి ఉంటుందని అన్నారు. తెలంగాణ అస్తిత్వంపై కాంగ్రెస్ సర్కార్ చేస్తున్న కుట్రలపై సిద్ధారెడ్డి ధైర్యవంతమైన నిర్ణయం ద్వారా సమాజానికి గట్టి సందేశాన్ని పంపించారని కేటీఆర్ అన్నారు. ఇప్పుడు ప్రజలు మరింత జాగ్రత్తగా ఉండి తమ హక్కులను పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉందని, మరోసారి ఐక్యంగా పోరాడాల్సిన పరిస్థితి వచ్చిందని కేటీఆర్ అన్నారు. తెలంగాణ సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడుకోవడంలో కవులు, కళాకారులు ఎప్పుడూ ముందుంటారన్నారు. కేటీఆర్తో పాటు MLA Marri Rajasekhar Reddy, MLC Deshapati Srinivas, BRS నేతలు బాల్క సుమన్, దేవిశ్రీ ప్రసాద్, దాసోజు శ్రవణ్ సిద్ధారెడ్డిని కలిశారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే దేనికోసం అంటే ఈ తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ తల్లి రూపాన్ని మార్చడంతో పాటు తెలంగాణ తల్లికి సంబంధించి బతుకమ్మ లేకపోవడం, అనేక రకాలుగా కవి రచయిత సిద్ధారెడ్డి గారి గురించి చెప్పాలంటే మనం ఆయన గురించి చెప్పే గొప్ప వ్యక్తులం కాదు, కానీ చరిత్రలో ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక గట్టి సందేశం అయితే ఇచ్చాడు. కోటి రూపాయల నగదును వదులుకున్నాడు, ఫ్లాటును వదులుకున్నాడు. అంటే ఆల్మోస్ట్ అంతో 5-6 కోట్ల విలువ చేసేది అనుకోర్రి, బహుశా వాళ్ళు ఇచ్చేది ఉంటే 10 కోట్లైనా కావచ్చు. అంతా అన్నీ వదులుకొని తెలంగాణ సమాజానికి చెప్పారు. ఏమని అంటే మన సంస్కృతి గొప్పది, మన సాంప్రదాయం గొప్పది, మన ఏంది పూర్వకాలం నుండి వస్తున్న ప్రతి దానిని కూడా పరిపాటిగా మనం పాటించాలి. ఈరోజు రాజకీయ నాయకులు వాళ్ళ అవసరాల కోసం రాజకీయాలు చేయొచ్చు గాక, కానీ మన తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ పడుతున్నది అని ఒక గట్టి సందేశాన్ని ప్రకటిస్తే కేటీఆర్ పోయి కలిసిండు. కలవాలి, మరి బాధ్యతగా కలవాలి. అలాంటి వాళ్ళు మన తెలంగాణ రక్షణకు అవసరం, కలవాలి. వాళ్ళను పూర్తి స్థాయిలో మనం కాపాడుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు తెలంగాణకు అవసరం. సిద్ధారెడ్డి లాంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్రానికి ఎంతో అవసరం. అలాంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్రానికి ఉండాలి. ఇలాంటి వాళ్ళు ఉంటేనే మనకు పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుంది.